దీక్షలు తీసుకునేటప్పుడు కానీ, భక్తులందరూ కూడా స్వామి దర్శనానికి విచ్చేటప్పుడు కానీ మహోన్నతమైనటువంటిది భారతదేశ సభ్యత సంస్కారాలు. ఇది ప్రపంచ దేశాలకే తలమానికమైనటువంటి గొప్ప మహా సంస్కార ప్రయోగం. ఈ సంస్కారంలో ఏ వస్త్రాన్ని ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, ఆధునికమైనటువంటి నవనవోన్వేష నాగరికత ఉన్నప్పటికీ కూడా భగవద్ దర్శనానికి వచ్చినప్పుడు విశేషమైనటువంటి పంచదశ కర్మ ప్రయోగాలలోనూ, వ్రతాలలోనూ, నోముల్లోనూ, వివాహాది శుభ సందర్భాల్లోనూ అందరూ కూడా, అందులో ముఖ్యంగా యాత్రలు చేసేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ విధిగా తప్పనిసరిగా సాంప్రదాయంలోనే ధోతి కట్టుకొని ఉత్తర్యాలు ధరించి చక్కగా రావాలి. ఆడవారు చక్కగా పట్టు చీరలు ధరించి, చీర ధరించి రావాల్సి ఉంటుంది. ఇది ఉంటే భారతీయ ధర్మాన్ని కాపాడిన వారు అవుతారు, సంస్కృతిని కాపాడిన వారు అవుతారు. అది అలా దర్శిస్తే మీకు అపూర్వమైనటువంటి వరాలు కూడా సంప్రాప్తమవుతాయి. మా దేవస్థాన నియమాన్ని అనుసరించి తిరుమల తిరుపతి దేవస్థానము yadadri నుంచి భద్రాద్రి వరకు కూడా అనేక పుణ్యక్షేత్రాలలో ఈ సాంప్రదాయం ఉన్నది. ఈ దేవాలయంలో కూడా మళ్ళీ మేమందరం కూడా దీన్ని పటిష్టం చేస్తున్నాము. అందరూ కూడా సాంప్రదాయ వస్త్రములు ధరించి మాత్రమే విధిగా దర్శనాలలో, స్వామివారి ఆర్జిత సేవలలోనూ పాల్గొనాలని మేము మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. స్వస్తి.